నన్నెందుకు చూద్దామని వచ్చారు? Who are you?
బంగారం, ఏమైపోయావురా? ఈ అమ్మని విడిచి ఎక్కడికి వెళ్ళిపోయావురా? నీకోసం నీకోసం ఎక్కడని వెతకను. నీకేమైందోనని సిడ్నీ నుంచి వచ్చాన్రా. ఈ అమ్మ కోసం ఒక్కసారి కనిపించరా.
Madam, Machavaram ఏరియాలో మన అంజలి మేడం కనపడిందట మేడం.
అంటే మేం చూడలేదు, ఆటో డ్రైవర్ డ్రాప్ చేశానని చెప్పాడు మేడం.
మేడం, ఆ ఏరియాలో ఫోటోలు మొత్తం పనిచేసాం మేడం.
అయితే అదే ఏరియాలో రేపు మళ్లీ ఫోటోలు పంచండి. ఇరవై లక్షలు కాదు, కోటి రూపాయలు ఇస్తామని చెప్పండి. ఇరవై నాలుగు గంటల్లో నా బిడ్డ అంజలిని నేను చూడాలి. వెళ్ళండి. I miss you బంగారం, I miss you.
మంత్రివర్గ విస్తరణలో నా పేరు పరిశీలనకు వచ్చిందంట. మన దూరదర్శన్ ఛానల్కి ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ కావాలని దూరదర్శన్ డైరెక్టర్ గారు ఫోన్ చేశారు. ఇన్ని సంవత్సరాలలో రత్నప్రభ ముందు ఏ రోజు అబద్ధాలు చెప్పలేదు. మా భార్యాభర్తల బంధంలో తనేంటో నాకు తెలుసు, నేనేంటో తనకు తెలుసు. కానీ కానీ ఇప్పుడు అబద్ధం చెప్పాల్సి వస్తుంది. రత్న, అనుకోకుండా నీ దగ్గర అబద్ధం చెప్పాల్సి వస్తున్నందుకు ఒకటి కాదు వంద సార్లు సారీ రత్న.
సృజన్,
మీరింకా పడుకోలేదా?
పడుకోలేదు సృజన్.
హెల్త్ ప్రాబ్లమా పిన్ని?
అయ్యో, అలాంటిదేమీ లేదు. నేను నీ గురించే ఆలోచిస్తున్నాను సృజన్.
నా గురించా?
అవును సృజన్, నువ్వు ఒకరోజు అర్ధరాత్రి తోట లోపలికి వెళ్ళి ఏదో కాల్చటం నేను చూశాను. ఆ రోజు అర్ధరాత్రి నువ్వు లేచి తోటలోకి వెళ్తుంటే నీ వెనకే నేను వచ్చాను సృజన్.
పిన్ని, అంటే ఆ రోజు ఫోటోలు కాల్చడం మీరు చూశారా?
అంటే ఆ రోజు నువ్వు కాల్చినవి ఫోటోలా? ఎవరి ఫోటోలు సృజన్?
పిన్ని, అది
అంతేకాదు, ఇంకో రోజు రాత్రి నువ్వెవరితోనో ఫోన్లో టెన్షన్గా మాట్లాడ్డం కూడా నేను గమనించాను. మళ్ళీ ఈరోజు టెన్షన్ పడుతున్నావు. అసలేమైంది సృజన్? చూడు సృజన్, నువ్వేదో దాస్తున్నావు. నీలో నువ్వే బయటికి చెప్పలేక సతమతమవుతున్నావు. విషయమేంటో చెప్పు సృజన్.
పిన్ని, ఏం లేదు, దయచేసి నన్నేం అడగకండి, ఇప్పుడేం చెప్పలేను.
చూడు, మన జమీందారీ కుటుంబంలో నీకెలాంటి సమస్యలొచ్చినా ముందు తల్లడిల్లిపోయేది నేనేరా. మీ నాన్న ప్రతాపరుద్ర ఇంటికి పెద్ద దిక్కుగా ఉంటానని నాకీ ఇంట్లో ఇంత గౌరవం ఇచ్చి చూసుకున్నారు. ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు వస్తూనే ఉన్నాయి. ఏ సమస్య ఎలాంటి దారుణానికి దారితీస్తుందోనని భయంగా ఉంది సృజన్.
పిన్ని, ఏదైనా సమస్య ఉంటే నేను సాల్వ్ చేసుకుంటాను. సమస్యల గురించి ఆలోచించి కంగారు పడి మీ ఆరోగ్యం మీరెందుకు పాడు చేసుకుంటారు?
అది కాదు నాన్నా, నువ్వెంత టెన్షన్ పడుతున్నావో నేను గమనిస్తున్నాను.
పిన్ని, సమస్య ఏంటో నాకు తెలుసు, సమస్యకు పరిష్కారం కూడా నాకు తెలుసు.
సమస్య అంటున్నావు కదా, రత్నప్రభకు చెప్పు.
పిన్ని ప్లీజ్. చూడండి, మీరు చూసిన విషయాలు కానీ మనం ఇక్కడ మాట్లాడుకున్నట్టు కానీ ఏవీ రత్నప్రభకు తెలియకూడదు. నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఈ డిస్కషన్ రత్నప్రభకు చెప్పొద్దు ప్లీజ్.
ప్లీజ్ పిన్ని.
సరే, కానీ సమస్యను సాధ్యమైనంత త్వరగా పరిష్కారం చేసుకో సృజన్.
అలాగే పిన్ని, మీరు వెళ్ళి పడుకోండి.
లాస్ట్ ఛాన్స్ కూడా వదిలేసుకున్నావు. సారీ కృష్ణవేణి.
అక్క గతం మర్చిపోయింది, నిజమో అబద్ధమో తెలియడం లేదు. ఇప్పుడు అంజలి చేస్తున్న మోసాన్ని ఎలా బయట పెట్టాలి? నిశ్చితార్థానికి వెళ్ళకముందే ఏదో ఒకటి చేయాలి.
రత్నకు నాపైన అనుమానం ఏమన్నా వచ్చిందా? నో, తను నాపైన ఎప్పటికీ అనుమానపడదు. తన ఫేస్లో అలాంటి రియాక్షన్ ఏమీ కనిపించలేదు.
పార్లమెంట్లో మాట్లాడడానికి నోట్ ప్రిపేర్ చేయాలన్నారు, ఇంకా రాసుకుంటూనే ఉన్నారా?
ఆవిడ మీకంటే వంద రెట్లు అందంగా ఉంటుంది, వంద రెట్లు అందంగా ఉంటుంది, వంద రెట్లు అందంగా ఉంటుంది, వంద రెట్లు అందంగా ఉంటుంది, వంద రెట్లు అందంగా.
హలో,
ఎలా ఉన్నావు?
ఏంటి నాటకం?
నాటకం కాదు, జీవితం.
ఎందుకింత కాన్ఫ్లిక్ట్ చేసుకుంటున్నావు?
పాతికేళ్ల క్రితం ఓ అందమైన అనుభవానికి అంతే అందంగా ముగింపిచ్చుకున్నావు. కానీ ఇప్పుడు ఆ ముగింపుకి వైలెన్స్ జోడించావు. కాన్ఫ్లిక్ట్కి కారణం నువ్వు.
ఎవరు? నేనా?
అవును,
You are wrong.
ఏది రైటో ఏది రాంగో తేల్చుకోవడానికే నీ దగ్గరగా వచ్చాను.
నన్ను నా భార్యను ఒకే చోటికి పిలిపించి ఏం చేద్దామనుకున్నావు?
నీ భార్యామణి రత్నప్రభకు నీ మీద అనుమానం వచ్చింది.
నేను రాముణ్ణి కాకపోయినా నా భార్య సీత.
నీ భార్య కలియుగ సీత. మరీ అంత కాన్ఫిడెన్స్ పెట్టుకోకు.
అసలు నువ్వు నన్ను పార్కెందుకు రమ్మన్నావు?
నేను నువ్వు కలిస్తే అది నీ భార్య చూస్తే నీ టెన్షన్ ఎలా ఉంటుందో చూడాలనిపించింది.
నీ భార్య కాస్త లేట్ చేసింది. మన మీటింగ్ క్యాన్సిల్ చేశాను.
నా పొలిటికల్ లైఫ్, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నీకు తెలుసు. నీ వల్ల ఏ పొరపాటు జరిగినా నా ఎంటైర్ లైఫ్ కొలాప్స్ అవుతుంది. మన రిలేషన్ మీద రెస్పెక్ట్ లేదా నీకు? విలువలు లేవా నీకు?
విలువలు బేరేజీ వేసుకోవాల్సింది పరాయి వాళ్ల దగ్గర కానీ మన అనుకున్న వాళ్ల దగ్గర కాదు సృజన్.
సో ఫైనల్గా నువ్వేమంటావు?
Good night.
Excuse me, ఆ రోజు నేను తప్పు చేశాను. అంజలితో ఆ రోజే పర్సనల్గా మాట్లాడి వివరాలు తెలుసుకుని ఉంటే ఈ టెన్షన్స్ ప్రాబ్లమ్స్ వచ్చేవి కాదు. రత్నకు గతమనేది తెలియకుండా జరిగిన తప్పుని ఎలాగైనా సర్దిద్దుకుంటాను.
అంజలి విషయం మేడంకి చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాను. ఒకసారి మామయ్య గారికి చెప్తే ఎలా ఉంటుంది?
ఏంటమ్మా ఇంకా పడుకోలేదా?
నిద్రపోయాను మామయ్య గారు. ఈలోపు సడన్గా మెలకువ వచ్చింది.
వంశీతో ఏదైనా ప్రాబ్లమా?
అయ్యో లేదు మామయ్య గారు, ఈ మధ్య ఆయన అసలు గొడవ చేయడం లేదు. పాలు తాగి పడుకున్నారు.
నాతో ఏదైనా మాట్లాడాలమ్మా?
అది అది మామయ్య గారు.
ఏంటి ఈ టైంలో మామా కోడళ్ల మీటింగ్?
నథింగ్.
ఏంటి కృష్ణవేణి, ఎనీ ప్రాబ్లం?
అయ్యో ఏం లేదు మేడం.
నేను పర్సనల్ రూమ్ నుంచి వస్తుంటే తను హాల్లో వాక్ చేస్తుంది. జస్ట్ పలకరిస్తున్నాను, ఇంతలో నువ్వు డోర్ తీసుకొని వచ్చావు.
బాగా టైర్డ్గా ఉన్నారు, త్వరగా వచ్చి పడుకోండి.
అలాగే రత్న.
మేడం, ఈరోజు ఏదైనా స్పెషలా?
ఏం లేదు కృష్ణవేణి,
ఎందుకో ఈరోజు మీరు చాలా అందంగా స్పెషల్గా కనిపిస్తుంటే అడిగాను.
నథింగ్, క్యాజువల్గా ఉన్నాను, ఎలాంటి స్పెషలు లేదు. And thanks for your compliment.
Good night madam.
One minute Krishnaveni, మీ మామా కోడళ్ళిద్దరికీ చెప్తున్నాను, రేపు మనం లక్ష్మీనారాయణ గారింటికి వెళుతున్నాం. రేపు మంచి ముహూర్తం ఉందని దీక్షితులు గారు కబురు పంపించారు. నేను లక్ష్మీనారాయణ గారికి కూడా ఫోన్ చేసి చెప్పాను, రేపే అంజలి అరవిందల నిశ్చితార్థం.
గుడ్ నైట్ అమ్మా.
గుడ్ నైట్ మామయ్య గారు. రేపు నిశ్చితార్థం పెట్టుకొని మామయ్య గారిని సజెషన్ అడగడం దేనికి? ఇక ఒంటరిగా పోరాడడం తప్పదు. అంజలి ఎవరో, ఎక్కడి నుంచి వచ్చిందో, ఎందుకొచ్చిందో త్వరగా కనుక్కోవాలి.